గత నలభై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్న మన ఏకైక లక్ష్యం ఎస్టీ సాధన కొరకు ఎనలేని కృషి చేస్తున్నాం కాబట్టి దానిపై చర్చించుట కొరగా ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మనము గత నలభై సంవత్సరాల నుంచి ఎన్నో పోరాటాలు చేస్తూ వస్తున్నాము. ఆ పోరాటాల ఫలితమే గత మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు అసెంబ్లీలో కైతా లంబాన్ వాల్మీకి బోయా వారితో పాటు మాలి కులస్తులను కూడా పది శాతం రిజర్వేషన్ ఎస్టీలకు ఇస్తూ దాంట్లో మాలీలను కూడా కలుపుతున్నామని ఆ రోజు అసెంబ్లీలో తీర్మానం చేసి పంపడం జరిగింది. ఆ అసెంబ్లీ తీర్మానం మరి రెండు సంవత్సరాలు, దాదాపు మూడు సంవత్సరాలు గడుస్తున్నది. ఇంతవరకు కూడా కేంద్రానికి పంపలేదని మాకు సమాచారం ఉన్నది. అయ్యా, మీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఈ తీర్మానాన్ని మరి కేంద్రానికి పంపినరా లేదా? ఒకవేళ కేంద్రానికి పంపినట్లయితే ఇక్కడ ఎవరైతే గత శాసనసభ ఎన్నికల్లో ఎన్నికైన మన సిర్పూర్ శాసనసభ్యులు ఉన్నారు, మన పాల్వాయి హరీష్ బాబు, అదేవిధంగా మన ఆదిలాబాద్ ఎంపీ గేడం నగేష్ గారు ఉన్నారు. వారు గతంలో ఎన్నికల్లో కూడా మాలి కులస్తులను ఎస్టీ జాబితాలో చేర్పిస్తా కొరకు మేము కృషి చేస్తాము, మాటు మాకు ఓటేయండి అని ఆ రోజు వాగ్దానాలు ఇస్తూ ప్రతి పల్లెలలో తిరుగుతూ మాలి కులస్తుల ఓట్లు ఆ రోజు దండుకోవడం జరిగింది. మరి ఇన్ని రోజులైనా మాలి కులస్తుల సమస్యల పట్ల మన ఎస్టీ అయినటువంటి మన గేడం నగేష్ గారు, అయ్యా మీరైతే మీ ఎస్టీ ముద్దు బిడ్డ, మేము కూడా ఎస్టీ కావాలని గత నలభై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాము. మా పోరాటం మీకైతే తెలుసు. మీరు మరి పార్లమెంట్లో మా మాలీల పట్ల మీరు ఈసారైనా మాట్లాడండి. ఎందుకంటే మీరు వాగ్దానాలు ఇచ్చుకుంటా పోయిండ్రు, మా మాలి కులస్తులు మీకు ఓటేసిండ్రు. కాబట్టి మీరు ఈసారైనా మీరు మాట నిలబెట్టుకుంటారని మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా పల్లెలలో తిరుగుతూ ఆయన కూడా వాగ్దానం చేయడం జరిగింది. ఆ వాగ్దానాన్ని నెరవేర్చాలి. మమ్ములని ఈ ఇరవై ముప్పై రోజుల్లో ఇరవై రోజులలో మమ్మల్ని ఢిల్లీకు తీసుకెళ్ళాలి. ఒకవేళ మీరు గిట్ట తీసుకెళ్ళకపోతే మేమే మాలి కులస్తులము ఒక పిలుపునిస్తాము, చలో ఢిల్లీ అని. ఆ రోజు మేము జంతర్ మంతర్ వద్ద మీ ఏదో ఏదైతే మీరు వాగ్దానం చేసిన క్లిప్స్ ఉన్నాయి, మా దగ్గర వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియోలో అవి జంతర్ మంతర్ వద్ద మేము ప్రదర్శన చేస్తూ మేము ధర్నా చేస్తామని మీకు హెచ్చరిస్తున్నాము. కాబట్టి మీరు తక్షణమే జరగబోయే పార్లమెంటు సమావేశాలలో మాలీల పట్ల మీరు శ్రద్ధ వహించి అక్కడ ఎస్టీలు అవడం కొరకు మీరు పార్లమెంట్లో వాయిస్ ఇవ్వాలని మిమ్మలను కోరుతున్నాము.